ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి అందరికీ దేవీ నవరాత్రులు శుభాకాంక్షలు. ఈరోజు అమ్మవారిని నిలబెడుతున్నారు కదా, గుళ్ళో నిలబెడతారు. అలాగే ఎవరి శక్తి కొలది వాళ్ళు ఇంట్లో కూడా నిలబెట్టుకుంటారు. చక్కగా ఒక్కొక్కరు కలసకి పెట్టుకుంటారు, అఖండ దీపం పెట్టుకుంటారు. అలాగే పసుపు అమ్మవారిని చేసి కూడా ఆహ్వానం చేసుకుంటారు. ఈరోజు ఈ సంవత్సరం అయితే నేను పసుపు అమ్మవారిని చేసి చేసుకుంటానండి. ఆ తల్లి ఎలా ఇస్తుందో, ఎలా చేయించుకుంటుందో ఆ రకంగా వెళ్ళాలని ఒక సంకల్పంతో చేసుకుంటూ ఉన్నాను. ఎప్పుడూ చేసేదాన్ని చెయ్యాలి కదా, అమ్మవారి అనుగ్రహం ఉండాలి కదా. చక్కగా అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. దేవుణ్ణి నిలబెట్టిన రోజు ముఖ్యంగా ప్రసాదం ఏంటంటే ఆవు పాలు పరమాన్నం అండి. ఆవు పాలు క్షీరాన్నం, ఇది బెల్లం వేసిన క్షీరాన్నం. చక్కగా బెల్లం, ఆవు నెయ్యి, ఆవు పాలుతో చేసిన పరమాన్నం. ఈ నైవేద్యం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పచ్చలివిడి. పచ్చలివిడి అంటే బియ్య పిండి, బెల్లం, కొబ్బరి తురుము, మరి సలివిడి వడపప్పు పానకాలు. ఈ ప్రసాదం కూడా తప్పనిసరిగా పెట్టాలి. ఆవు పాలు, క్షీరాన్నం, సలివిడి, వడపప్పు, పానకం, ఇవి మాత్రం ఫస్ట్ రోజు పెడతారు తప్పనిసరిగా. చక్కగా కాస్త మన ఇంట్లో పెసరపప్పు ఉంటుంది కదా, కాస్త నీళ్ళేసి వంచేసి మళ్ళీ నీళ్ళేసి పెట్టుకుంటే ఇలా నానిపోతుంది. ఇదే వడపప్పు. ఇప్పుడు ఇది బియ్య పిండి అండి, కోటా రైసే కడిగేసి చక్కగా ఒక 2 గంటల పక్కన పెట్టేసామనుకోండి నానిపోతాయి. ఇదిగో తడిపిండి మాట అండి ఇది. ఇలా అయితే పచ్చలుడికి అమ్మవారి ప్రసాదానికన్నా ఏ దేవుడికన్నా ప్రసాదానికి చాలా బాగుంటుంది. పానకానికి నీళ్ళు పెట్టుకున్నాను, బెల్లం తురుము ఇక్కడ పెట్టుకున్నాను. ఈ పచ్చలుడి చేసే విధానం మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు చక్కగా ఇందులో కొబ్బరి తురుము వేస్తున్నాను. కొబ్బరి తురుమేసి చేస్తే చాలా బాగుంటుందండి. ఇందులో మళ్ళీ బెల్లం తురుము కూడా వేస్తున్నాను. ఇది ఇంత అంత నక్కర్లేదండి, బెల్లం ఎక్కువ పట్టదు పచ్చలుడికి, బెల్లం ఎక్కువ పట్టదు. ఇప్పుడు చక్కగా ఇది కలుపుతానండి. ఇప్పుడు ఈ బెల్లం తురుము కూడా మనం కొంచెం 2 నిమిషాలు ఇది నీటిలో వేసేసుకుంటే చక్కగా మనకు బెల్లం పానకం రెడీ అయిపోయింది. ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఏమీ బ్రహ్మ విద్య కాదండి, చేసుకుంటే ఏదైనా సులువే. కానీ మనం నైవేద్యాలు దేవుడికి ప్రసాదం అనేటప్పటికి మనం ఇలానే చేసుకోవాలి. మనం ఇంట్లో ఇలా చేసుకుంటే అది చాలా శుభదాయకం. పిల్లలు అయ్యి ఉంటే అర్థమవుతుంది వాళ్ళకి. చక్కగా ఇది తడి బియ్యం పిండి కాబట్టి వాటరు చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వేసుకోవాలన్నమాట. ఇలా చేస్తే ఈ సలువుడి కార్తీక పౌర్ణమానికి అవి కూడా ఇలా పచ్చలుడి చేస్తారండి. బియ్యం చక్కగా మిక్సీ పట్టేసి ఇప్పుడు కొద్దిగా నీళ్ళు చుక్కలు వేస్తాను. ఇప్పుడు చక్కగా కొద్దిగా వాటర్ వేస్తానండి. కొంచెం వద్దు ఎత్తి మళ్ళా మొత్తానికి పలసగా అయిపోద్ది. ఎందుకంటే తడిపిండి మూల. అదే కనుక బియ్యం చక్కగా కడిగేసి శుభ్రంగా తెల్ల నీళ్ళు వచ్చే వరకు మరి ఎండబెట్టేసామనుకోండి, బాగా మరి కరకరలాడుతూ ఎండిపోవాలి. అప్పుడు మనం మిల్లు పట్టించేసుకుని ఉంచుకుంటే ఇలాగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేనంటే నాకు ఇంట్లో పిండి నిండుకుంది, నేను అన్నట్టుగా చెప్పి పిండి కాబట్టి నేను ఇలా నానబెట్టుకుని మిక్సీ పట్టుకున్నాను. ఇలానే చేయమని మీకు చెప్పటం లేదు. ఇంట్లో నెంబర్ 1 పిండి ఉందనుకోండి, చక్కగా చేసేసుకుని ఇలాగా ప్రసాదం పెట్టుకోవచ్చు. నేను అలానే చేస్తానండి ఎక్కువ. కాకపోతే పిండి నిండుకుంది కాబట్టి తడిపిండి చేస్తున్నాను. కానీ తడిపిండి పచ్చలుడైతే చాలా ప్రసిద్ధి అండి, చాలా బాగుంటుంది ప్రసాదానికి. అంటే ఇప్పుడు మరి దంచుకుని మరి చేసేసుకునేవారు పూర్వం, ఇప్పుడు అలా కాదు కదండి. చక్కగా ముద్దలుగా చేసేస్తాను. ఇప్పుడు ఇంట్లో మా అమ్మవారికి చక్కగా చేస్తాను. తర్వాత మళ్ళీ ఇక్కడ మరి గనుకమ్మ అమ్మవారు ఉంది కదా, ఆవిడ కూడా పట్టుకెళ్ళి నైవేద్యాలు పెడతానన్నమాట. ఇలాగ 3 ముద్దలుగా చేసి పెట్టాలి. ఇప్పుడు కూడా ఒకటే ముద్ద పెట్టకూడదని చెప్పేవారండి పెద్దలు. ఆ రకంగా నేను పెడతానన్నమాట. ఇప్పుడు ఇలాగా గుంటలుగా చేసేసి మరి కాస్త వడపప్పు వేసేసి 3 పక్కలన నైవేద్యం ఇంకో దాంట్లో పెడతానులేండి, మీకు చూపిస్తున్నాను ఇలాగా. దీంట్లోకి ఇప్పుడు గుళ్ళోకి మరి నలుగురు వస్తారు కదండి, దండం పెట్టుకుంటారు, వచ్చిన వాళ్ళందరూ వాళ్ళ మంది ఉంటారు కాబట్టి అందరికీ ప్రసాదాలుగా కొంచెం కొంచెం చేతిలో పెట్టాలంటే కొంచెం గుళ్ళోకి ఎక్కువ ఉండాలి, ఇంట్లోనే పర్వాలేదు. నేనేం చేస్తానంటే గుళ్ళోకి పట్టుకెళ్ళి చక్కగా ప్రసాదం ఇచ్చేసిన తర్వాత ఇంట్లో పెట్టింది ఉంటుంది కదండి, తర్వాత అది కూడా పట్టుకెళ్ళిపోతాను. అక్కడ అందరూ ఉంటారు కదా, పని చేయొచ్చు అని చక్కగా ఇలాగా 3 ముద్దలుగా చేసేస్తానండి. ఇంతేనండి, చక్కగా ఇలా చేసేసాను కదా. ముద్ద చిన్నది వచ్చింది. ఇలా చేసేసుకుని చక్కగా మా గుళ్ళోకి ఇక్కడికి ఇవన్నీ ఇప్పుడు మీకైతే మా నైవేద్యాలు 2 రెడీ చేయటం చూపించాను కదా. సలివిడి పానకాలు చక్కగా మరి చూపిస్తాను.
ఇదిగోనండి అమ్మవారికి నైవేద్యాలు రెడీ అయిపోయి చక్కగా పచ్చాలుడి మరి బెల్లం కొబ్బరి వేసి చేసాను చూసారు కదా, బియ్య పిండి ఇంతేనండి. చక్కగా ఇలా గుంట్లో పెట్టుకుని కొంచెం ఆవు నెయ్యి ఇక్కడ అంటించుకుని మరి పెసరపప్పు మూలలు వేసుకుని అమ్మవారికి నైవేద్యం చెల్లించుకోవడమే. అలాగే ఆవు పాలు పరమాన్నం రెడీ అయిపోయింది. అలాగనే పానకం, చలివిడి పానకాలు అంటాం కదండి, మరి చలవనిస్తుందా తల్లి. తప్పనిసరిగా మనం ప్రసాదం ఏదో పెట్టాలి, ఎలాగా ఏ ప్రసాదం లేదు అనుకోని అవసరం లేదు. ఎప్పుడు కూడా ప్రసాదం పెట్టాలి అనుకున్నప్పుడు ఇలా పచ్చలుడు చేసేసుకుని బియ్య పిండి, కాస్త బెల్లం, కాస్త నెయ్యి, కొబ్బరి తురుము వేసాను కదా నేను. ఒకవేళ కొబ్బరి తురుము కొబ్బరికాయ ఉండకపోవచ్చు కదా, కొంచెం నెయ్యి వేసారనుకోండి సరిపోతుంది అన్నమాట. చక్కగా పెసరపప్పు అలా వేసుకుని నీటిలో అలాగా ఆవిడకి చక్కగా అమ్మవారికన్నా అయ్యవారికన్నా ప్రసాదంగా పెట్టడం చాలా మంచిది. సలవును కోరుతుంది అనమాట. అమ్మవారిని నిలబెట్టేస్తున్నారండి, ఆవిడ జరిగిపోతుంది. చక్కగా రెడీ అయిపోయినాయి ప్రసాదాలు. పూజ అయితే చక్కగా నేను మొదలు పెట్టేసుకుంటానండి. అన్నీ సర్దేసుకున్నాను. అన్నీ మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడుతూ ఉంటాను. చూడండి, చూసిన వారికి శుభదాయకం.